నువ్వెందుకు సిగ్గుపడుతున్నా అది ఎలాగో సిగ్గుపడదు కదరా అందుకే నేను సిగ్గుపడుతున్నా ఇలాంటి చెల్లుంటే ఏమన్నా సిగ్గుపడాల్సిందే గణేష్ మహారాజ్ కి జై ఎక్స్క్యూజ్ మీ ఏమండి మీతో రెండు నిమిషాలు మాట్లాడొచ్చా అమ్మాయి గారు యాక్చువల్లీ మీతో టూ మినిట్స్ మాట్లాడదామని టూ డేస్ నుంచి ట్రై చేస్తున్నాను కానీ కుదరట్లేదు గొంతెన్ ఫిక్షణ నవ్వుతావని జోక్ చేశాను సెన్స్ ఆఫ్ హ్యూమర్ లేకపోతే నువ్వేం చేస్తావులే సర్లే ఏదో మాట్లాడుతున్నాను ఈ పార్టీలు వేసుకుని మీరు ఇంట్లో చెంగ చెంగమంటూ తిరుగుతుంటే ఇళయరాజా గారి పాట విన్నంత హాయిగా ఉంటుంది అంతేనా చంద్రముఖి లాగా డాన్స్ కూడా చేయాలా అదేంటండి అలా అనేశారు మీరు వేసుకుంటారని ఎంతో ఇష్టంగా కొనుక్కొచ్చాను హలో ఆకు అవాయికి పట్టీల కళ్ళు ఇంకా పట్టీలు చెడగంటలు పాపిడి బిళ్ళలు అని నా బుర్ర తినకు నువ్వు అదేంటండి నేను ఇలాగే మాట్లాడతా తాళి కట్టేటప్పుడు తల ఉంచుతాను కదా అని జీవితాంతం నా వల్ల కాదు వంగుండడం ఇక్కడున్నావా ఏంటమ్మా ఇది పట్టీలు పెట్టుకోమంటే పట్టించుకోకుండా వెళ్ళిపోయింది అమ్మాయిని తమ్మంటే తెచ్చారేంటమ్మా నేను సిగ్గు సాంప్రదాయాలు నా అమ్మాయిని అడిగాను ఓరి పిచ్చి సన్నాసి ఉందిరా మూడు వందల రూపాయలే కానీ అమ్మాయికి మూడు వందల కోట్ల ఆస్తుందిరా ఇదిగో ఆలోచనలు పెట్టుకోకుండా ముందు ఆ బ్లాక్ అండ్ వైట్ కాలర్ నుంచి బయటికి రారా ఆ హర్షగడికి ఉమాదేవి అంటే ఇష్టం లేదంట అవునా మామా అవునరా ఇందాక వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంటే విన్నా వాడికి పదహారు అనాలు అచ్చు తెలుగు అమ్మాయి కావాలంట ఒరే ఏ మందు కొట్టే అమ్మాయిను ఏ దమ్ము కొట్టే అమ్మాయిని తెలిసి రావచ్చు కానీ పదహారు అనాలు తెలుగు అమ్మాయిని ఎక్కడి నుంచి తెస్తావరా ఏంట్రా ఇది ఉందిగా అవ్వా ఇదే దీనికి సిగ్గుపట్ట వచ్చు సిగ్గుకి దీనికి కప్పకి పావు కొరత జాతి కరెక్టేరా అది నచ్చలేదు నా జోస్ లో ఇది నచ్చదన్న లాజిక్ మర్చిపోయాను పోతే పోయో గాని ప్రకృతికి విరుద్ధమైన ఐడియా ఒకటి చెప్తా ఏంటది ఆ సిగ్గేదో దీనికే నేర్పిస్తే మెల్లగా మనం అసలే అన్నామల యూనివర్సిటీ నుంచి వచ్చామని ఆ కోణాన్ని బోల్తా కొట్టించాం విన్నాడంటే పెద్ద ప్రాబ్లం అయిపోతుంది అమ్మో ఈ కోణతో పెట్టుకోవద్దు చింతకాయ మీ డ్రామాల పసర విషయం చెప్తారా లేకపోతే మీ బండారా చెప్పమంటారా చెప్తాను గురుగారు చెప్పదు అంటే వద్దు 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 అన్నారు డ్రామా ఆడొద్దు ఏం జరిగిందో చెప్పండి మర్యాదగా చెప్పండి సార్ మీకు ఉత్తరాఖండ్ తెలుసా ఉత్తరాఖండ్ ఎందుకు తెలియదురా మొన్ననే కదా తుఫాన్ వచ్చి మొత్తం కొట్టుపోయింది ఎస్ సార్ ఆ స్టాలిన్ తుఫాన్ లో మా ఇల్లు కూడా కొట్టుకుపోయాయి అది స్టాలిన్ తుఫాన్ ఏంటి పైలాన్ తుఫాన్ కదా పొద్దున వస్తే పైలాన్ సాయంత్రం వస్తే స్టాలిన్ ఆ వరదలో ఒక అపార్ట్మెంట్ కొట్టుకుపోవటం టీవీలో చూసారు కదా సార్ ఆ చూశాను అది మాదే అదే సార్ మరి అదేంట్రా మూడు సార్లు కూలిపోయింది కూలింది ఒకసారి సార్ కానీ మీడియా వాళ్ళు మాత్రం మూడు సార్లు చూపెట్టారు అన్నమో రామచంద్ర అంటూ రోడ్డున పడ్డాం సార్ నేను పులిహార పొట్లాలు పంపించాను కదా అందలేదా ఆ పొట్లాలు తినే సార్ మా పొట్లు నింపుకున్నాం అయినా ఇలాంటి మహాన్ బావుడిని మోసం చేసినందుకు మా మొహం కూడా మీరు చూపించలేకపోతున్నా సార్ అవునా మమ్మల్ని క్షమించండి సరే మీ పులిహార కథ నన్ను ఎంతో కదిలించేసిందయ్యా అంటే మీకు ఆ తినే వాళ్ళ మీద కోపమే ఉంటుంది పంచికట్టిన పరమాత్ముడు సార్ ఇప్పుడేం చూసారా ఫ్యూచర్ లో చూద్దరు ప్రతాప్ తిన్న వంటలు కూడా మీ చేతి రా మీ కడుపు నింపే బాధ్యత రాందిరా ఇంకా తాక్కుండనే అప్పుడే బాగుందని చెప్తున్నారు పేరు బ్రూ కాఫీ నేను అడిగింది కాఫీ పేరు పేరు కాదు మీ మహాలక్ష్మి ఆహా ఇంతటి సంస్కారం ఎలా వచ్చిందండి మీకు సంస్కారం ఏదో బట్టలకు సంబంధించింది అయి ఉంటుంది అది సంస్కారం ఎంతమైన సో ఎక్స్ డిటర్జెంట్ ద్వారా వచ్చిందండి మీకు మేనర్సే కదండి మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా ఉంది సాక్షాత్ సాంప్రదాయానికి రంగముడి చేసినట్టుంది పదహారు అమ్మాయి అంటే ఉంటదేమో ఎవరు చేసుకుంటాడో గాని అదృష్టవంతుడు ఇందులో ఏ బాగుంది ఇది బాగుందా చూడరా ఇందులో ఏకాడు బాగుందో చెప్పు చూడమ్మా సిగ్గు సాంప్రదాయం ఆచార వ్యవహారాలు తెలుసున్న అమ్మాయిలు ఈ రోజుల్లో ఉండరు అన్న మన ముందే నడుచుకుంటూ వెళ్తుంది నీ తలకాయ అది పని పిల్లరా ఎవరో వాడి వదిలేసిన డ్రెస్ సింగారించుకుని తిరుగుతోంది అది చూసి నువ్వు పేద సాంప్రదాయం అని మురిసిపోతున్నావు అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు ఆడదంటే ఎవరు ఈ సృష్టికి మూలం ఇంటికి సోలం స్త్రీలను మన సాంప్రదాయం అని బస్ స్టాప్ లో ఉంటుంది కానీ అందులో పని వాళ్ళను మినహాయించండి అని ఉండదుగా కార్యేషు దాసి కర్ణేశు మంత్రి సికిందర్లు సమంత తడాకలు తమన్న నీ తన పడత ఊరుకవే నాన్నచేడ్రహో అపురూపమైనదమ్మా ఆడ జన్మ ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలేనమ్మా పవిత్ర బంధం పాటిని మాట్లాడి చెప్పాడు ఏదో ఎమోషనల్ వర్క్అౌట్ అవుతుందని అన్నాను మీరు అనేవాళ్ళు మీరు మాత్రం గుర్తుపెట్టుకోండి నన్నెవన్న అనండి మా నేను ఒప్పుకోను అడుకునేవాడు కూడా తెలుగులో అమ్మా అని అడుగుంటాడు గానీ ఇంగ్లీష్ లో మమ్మీ అని అడుకోడు ఎందుకంటే వాడు కూడా మన సాంప్రదాయం తెలుసు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు కళ్ళు ఎలా చేస్తే మా దగ్గర నుంచి కాఫీ వస్తుందేమో గానీ మీరు కాళ్ళు అరిగేలా తిరిగినా కూడా అలాంటి సిగ్గు సాంప్రదాయం తెలిసిన అమ్మాయి రాదు రాలేదు అయ్యా శంకర్ గోపాల్ గారు రమ్మని కబురు పెట్టారట మా వాడికి అర్జెంటుగా పెళ్లి చెయ్యాలి ఆ సూర్య ప్రతాప్ కూతురు పెళ్లి ముహూర్తంలోనే నా కొడుకు పెళ్లి జరగాలి నాకి పెళ్ళొద్దు నాకెదురు తిరిగితే అందరినీ చంపేస్తా అండో అయ్య గారు చెప్పినట్టే పొల వెళ్ళి గడ్డి కోసుకొచ్చేసానండి గేదె ఎంత పాలు మొత్తం పితికేసాను అన్నట్టు కోడిని ఫోర్స్ చేసి గుడ్డి పెట్టించానండి ఏ టైమ్ లో ఏం చెప్పాలో తెలియని సద్మా అలాగే శాస్త్రి అయ్యా వారం రోజుల్లోగా నా కొడుక్కి మంచి సంబంధం ఒకటి సెట్ చెయ్య మహాప్రసాదం అండయ్యా నీకున్న డబ్బు కన్నా ప్రసాదం ఎక్కువయ్యిందా హే రవీంద్ర ఇతని దగ్గర డబ్బు తీసుకొని ప్రసాదం పెట్టి పంపించండి ఒక్కడే ఉన్నాడు ఈ ఒక్క కాఫీతో వాడి జీవితంతో నీ కాఫీ పెట్టేలా చేసుకో అగు ఈ ట్రెడిషనల్ లుక్ కి కాస్త అడిషనల్ కిక్ కూడా ఇవ్వు కాస్త అమాయకత్వం యాడ్ చేయి తీసుకో వెళ్ళు మీకోసం ఇల్లంతా తిరిగాను ఇక్కడున్నారా ఇక్కడ ఒక్కరి నుంచి ఏం ఆలోచిస్తున్నారు మీ గురించే నేను కాఫీ తెస్తానా తేనా నీ సెన్స్ ఆఫ్ మీరిచ్చే తగలయ్యా కాదు మీరు కూడా నాకు బాగా నచ్చేశారు నేను మీకు నచ్చడం ఏంటి మీకు నాకు కిరాణా కొట్టుకి సూపర్ మార్కెట్ కి ఉన్నంత తేడా ఉంది అవసరానికి కిరాణా కొట్టు వాడు అరువిస్తాడు కానీ సూపర్ మార్కెట్ వాడు ఇవ్వడు కదండి నేను మిస్ అవ్వ సినిమాని రోజుకి ఒక్కసారైనా మిస్ అవ్వకుండా చూస్తుంటాను ఏ అర్థం కాక కాదు అందులో సావిత్రి గారు కట్టే కట్టు బొట్టు కోసం మళ్ళీ అవి మీరే చూశాను నా లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలనుకున్నానో అచ్చు గుద్దినట్టు మీరు అలాగే ఉన్నారు సావిత్రి కాదు సిలిసి మీద చెప్పిన ఏ కానీ నా బ్యాడ్ లక్ మీరు నెల ముందు కలిసి ఉంటే వీడేవడ్రా క్లైమాక్స్ చూపించకుండా పార్ట్ టూ లో చూడండి ఆయన వర్మ స్టైల్ లో మాట్లాడుతున్నాడు మరిప్పుడేమైంది మా పేరెంట్స్ నా పెళ్లి ఫిక్స్ చేశారు నేనే తన భర్త ఒక అమ్మాయి ఫిక్స్ అయింది నేనే అల్లుడని వాళ్ళ నాన్న ఫిక్స్ అయ్యాడు ఇంతకు మేమేం ఫిక్స్ అవ్వాలరా పరిస్థితులు కొండ చిలువులా నా మెడకు చుట్టుకుని ఉమాదేవిని కట్టుకోమని ఫోర్స్ చేస్తున్నాయి చేసుకోక తప్పట్లేదు ఈ జన్మకు మిస్ అయ్యానన్న బాధతో మళ్ళీ జన్మకైనా మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానన్న ఆశతో ఈ జీవితం అంతా మిమ్మల్ని ఊహించుకుంటూ గడిపేస్తాను పెళ్ళికి ముందు ముగ్గులు ఏంటి కాదండి కొట్టేస్తావా చంపేస్తావా ఏదన్నైతే ఎవరు ఇంటర్వి బ్యాగులు విత్ బట్టలు ఉతకటానికి టైం బ్యాడ్ అయినప్పుడు టైం బ్యాగులు చదవటం అలవాటు కదా బయలుదేరండి బయలుదేరండి వాడు పెళ్లి చేసుకోలేను అన్నాడు కానీ చేసుకోను అనదుగా రెండింటికి పెద్ద తేడా కదా ఒక అక్షరంతోనే ఆరుగురు జీవితాలు ముడిపడి ఉన్నాయి ఇక్కడ అన్నయ్యా అదిగో ఒక జీవితం పరిగెత్తుకుంటూ చెప్పు ఏమేం చెప్పుంది ఇక్కడ మునిగింది అందుకే బ్యాగులు వేసుకుని బయలుదేరాం ఇక్కడే పోయింది అసలు అక్కడ ఏమైందో చెప్పు ముందు అడిగింది నేను వేడి గో తగలయ్యా చెప్పండీ అష్ట మాట నువ్వు చంపేస్తా నన్ను చంపే ముందు ఒక్క మాట మీరు మీ అబ్బాయికి పిల్లని అడుగుతున్నారని తెలిసి చాలా మంది అమ్మాయిలు భయపడి ఊ వెళ్ళిపోయారండి వెళ్లిపోయారండి చూడండి మీ ఓడికి అవ్వడం కష్టం కాదు ఆ సూర్యప్రతాప్ కూతురు పెళ్లి టైంకే మీ కొడుకు పెళ్లి అవ్వాలంటే ఓ దారుంది ఏంటది మీకో పక్కన పెట్టి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ మీకు ఓకే అయితే ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన నా కూతురు రెడీగా ఉంది చూడండి చెప్పు తీసుకొని కొడతా ఓకే పర్లేదు కానీ మీరు ఒక్కేషయం ఆలోచించండి ఒక అయ్యున సూర్యప్రతాపతి అల్లుడిగా చేసుకుంటే ఆయన రేంజి ఎంత పెరుగుద్ది అదే ఒక పనోడు కూతురు మీరు కోడలుగా చేసుకుంటే మీ రేంజి అంత పెరుగుద్ది ఓ ఆలోచించుకోండి సుభాష్ పన్నోడి పైన పనికొచ్చే మాట చెప్పావురా నా ఇంటికి నీ కూతురే కోడలు